ఏవి మనకు శ్రమలు అనుకుంటున్నామో, ఏవి మనకి ప్రాబ్లమ్స్ అనుకుంటున్నా, ఏవి మనకి ఇబ్బంది అనుకుంటున్నామో, <laughs> మనం పుష్టిగా తయారవ్వటానికి అవి మనకు దేవుడిచ్చిన ఆహారమర్రా అది. ఏవి మనకు శ్రమలు, ఏవి మనకి ఇబ్బందులు, ఏవి మనకి శోధనలు, ఏవి మనకి బాధలు, ఏవి మనల్ని తినేస్తున్నాయని మనం అనుకుంటున్నామో అవి మనము పుష్టి నొందునట్లు, మనము బలము నొందునట్లు ప్రభువు తానే మనకిచ్చిన అద్భుతమైన ఆహారము. వాటిని తినమని పిలుస్తున్నాడు. తిని బలము పొందు. ఎల్లో. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీ వ్యక్తిగతమైన తినాలి, జనం ఎదుర్కొంటున్న వాటిని కూడా తినేసేయాలి. అవి నన్ను తింటనే అన్న డైలాగ్ వాడొద్దు, నువ్వే తింట మొదలుపెట్టావు. క్రీస్తు యేసునందు ఆనందించు, ప్రభువులో ఆనందించు, ఆయన కృపచేత బలం తెచ్చుకో, అభిషేకం చేత బలం తెచ్చుకో, వాక్కు చేత బలం తెచ్చుకో, నిరీక్షణ బట్టి బలం తెచ్చుకో, విశ్వాసాన్ని బట్టి బలం తెచ్చుకో. లోకమును జయించిన విజయం మన విశ్వాసం, విశ్వాసము కూడా మన బలమై ఉన్నది. ఎన్ని పెట్టాడో చూడు మనకి ఛార్జింగ్ కోసం.